శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో ప్రబోధ గీతాల్లో మీరు నాకు ఇవాళ ఇచ్చినటువంటి పాట 1972లో విడుదలైన బాలభారతం చిత్రం కోసం ఆరుద్ర గారే వ్రాసినటువంటి పాట. ఈ పాటలో మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు. అన్ని ప్రాణులలోకి మనుష్యుడు చాలా చాలా గొప్పవాడు, మానవుడే మహనీయుడు. అంటే ఈ పాట చెప్తున్నది కూడా నిజానికి మనుషులకేగా. మనుష్య జన్మ పొందడమే అంత గొప్పది సుమా అని మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకని అంత గొప్పది మనుష్య జన్మ అంటే, మనిషి శాస్త్రంతో గురువుతోటి సంబంధం లేకుండా చెయ్యకూడని పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయి పాపకర్మలు చేసిన కారణం చేత తిరియక్కుగా అయిపోగలడు. తిరియక్కంటే భూమికి అడ్డంగా వెన్నుపా ఉండే ప్రాణిగా మారిపోతాడు ఉత్తరోత్తర జన్మల్లో. లేదు, నేను పుణ్యకర్మలు చేస్తాను, మంచి పనులే చేస్తానని పుణ్యకర్మలే చేసి శరీరపతనానంతరం దేవతగా మారిపోగలడు. దేవతల పదవులు పొంది స్వర్గలోకంలో ఉంటాడు. నాకు పుణ్యము వద్దు, పాపము వద్దు, నేను ఈశ్వరుడు ఏది చెప్పానో అట్లా బ్రతుకుతానని చెప్పి బ్రతికినవాడు చిత్తశుద్ధి పొంది జ్ఞానమును పొంది ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని మోక్షాన్ని పొందుతాడు. అంటే మూడు త్రోవలలో తిరియక్కుగానూ వెళ్ళిపోగలడు, దేవతగానూ వెళ్ళిపోగలడు, అసలు పుట్టుక అవసరం లేని మోక్షాన్ని పొందగలడు. ఎవరంటే మనిషి ఒకడే. అందుకే మానవుడే మహనీయుడు. ఈ శక్తి, ఈ స్థితి దేవతలకి కూడా లేదు, ఇది ఒక్క మనిషికే ఉంది. అందుకే మానవుడే మహనీయుడు, శక్తియుతుడు, యుక్తిపరుడు. శక్తి అంటే శరీర సంబంధం, యుక్తి అంటే బుద్ధి సంబంధం. బుద్ధి సంబంధంగా అన్ని తెలివితేటలు ఇచ్చినది భగవంతుడు మనిషికే. శరీరానికి అంత బలం ఇచ్చింది మనిషికే. మిగిలిన ప్రాణులకు బలం ఉన్నా కేవల శరీరాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఆ శరీరంతో అవి చేయగలవు. ఒక ఏనుగు ఉందనుకోండి, తొక్కి ఇబ్బంది పెట్టగలదు, తొండంతో పట్టుకుని విసిరేసి ఇబ్బంది పెట్టగలదు. కానీ మనిషి ఒక బాణాన్ని గురి చూసి తనకి అంత శక్తి లేకపోయినా ఒక బలమైన ధనస్సుకి వింటినారి కట్టి దాన్ని వంచి లాగి వదిలిపెట్టడం ద్వారా బాణానికి ఆ శక్తినిచ్చి అవతల దాన్ని కొట్టచ్చని పెద్ద పుల్ని కూడా కొట్టి చంపేస్తాడు.
అంటే మనిషికి ఆ యుక్తి ఉంది, మిగిలిన ప్రాణులకు బలం ఉంటుందేమో, యుక్తి ఉండదు. మనిషికి యుక్తి ఉంది, శరీర బలము ఉంది, రెండూ ఉన్నవాడు మనిషే. కాబట్టి శక్తియుతుడు, యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డులేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. లోపల బుద్ధి ప్రేరణ చెంది అసలు మంచి పని చెయ్యాలన్న సంకల్పం రావాలి అంటే ఈశ్వర కృప ఉండాలి. ఈశ్వర కృప ఉందనుకోండి, లోపల నుంచి మనం ఇవాళ ఈ మంచి పని చేద్దాం, కాలం వృధా చేయడం ఎందుకు అనేదో ఆలోచన వస్తుంది. ప్రేరణ దైవానిదే, కానీ చేసేవాడెవరు ఆ పని? మనిషే చెయ్యాలి. అక్కడ మనిషి గొప్పతనం అక్కడుంది. కాబట్టి మంచిని తలపెట్టినచో మనిషికి అడ్డులేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. దివిజగంగ భువికి దింపిన భగీరథుడు మానవుడే. ఏకంగా ఆకాశంలో ప్రవహించే గంగ పాతాళలోకం వరకు దింపాలి. అది సాధించిన వాడెవరు? ఒక మనిషి భగీరథుడు సాధించాడు. హాయిగా ఆయనకి ఏమీ రాజాధిరాజు, సుఖంగా అంతఃపురంలో ఉండి సకల భోగాలు అనుభవించవచ్చు. కానీ తన పూర్వీకులు కపిల మహర్షి శాపానికి భస్మరాసులై పాతాళలోకంలో పడిపోయారు. ఆ ఆకాశగంగ వస్తే తప్ప వాళ్ళు ఉద్ధరింపబడరని గోకర్ణానికి వెళ్ళి గొప్ప తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమై ఆ గంగ భూమి మీద పడితే తట్టుకోలేదయా భూమి, పరమశివుణ్ణి బ్రతిమాలు ఆయన పట్టగలడంటే మళ్ళీ బొటనవేలు మీద సంవత్సరం పాటు తపస్సు చేసి పరమశివుడు ప్రీతి పొంది గంగని పడతానంటే మళ్ళీ అప్పుడు గంగని పరమశివుడు పడదామని నించున్నప్పుడు గంగ అహంకరిస్తే ఆయన జటాజూటంలో చుట్టేస్తే మళ్ళీ గంగని విడిచిపెట్టమని భగీరథుడు పరమశివుణ్ణి ప్రార్థిస్తే గంగని విడిచిపెడితే తీరా పాతాళానికి తీసుకెడుతుంటే ఆ గంగ జహ్ను మహర్షి యజ్ఞవాటాన్ని ముంచెత్తేస్తే జహ్నుకి కోపం వచ్చి ఆ గంగను తాగేస్తే మళ్ళీ బతిమాలుకుంటే మళ్ళీ చెవులోంచి వదిలిపెడితే గంగ జాహ్నవి అయితే పాతాళలోకానికి వెళ్ళి తన యొక్క పూర్వీకుల బూది కుప్పల మించి ప్రవహిస్తే వాళ్ళందరూ ఉత్తమగతులు పొందారు. ఎక్కడో ఆకాశగంగని పాతాళలోకం వరకు దింపినవాడెవరు? ఒక మనిషి, భగీరథుడు దింపాడు. మనిషి తలుచుకుంటే ఎంత గొప్ప పనైనా చేయగలడు. మనిషి తలుచుకుంటే ఎంత కీర్తివంతుడైనా కాగలడు. కాబట్టి దివిజగంగ భువి దింపిన భగీరథుడు మానవుడే, సుస్థిర తారగమారిన ధ్రువుడు కూడా మానవుడే.
ధ్రువుడు చిన్న పిల్లాడు, తండ్రి గారి యొక్క తొడ మీద కూర్చుందామని వెళ్ళాడు ఉత్తానపాదుడు. ఆయనకి పెద్ద భార్య సునీతి, రెండో భార్య సురుచి. ఆయనకి రెండో భార్య అంటే ఇష్టం, పెద్ద భార్య అంటే అంత అనురక్తి కలిగిన వాడు కాడు. నేను పెద్ద భార్య కొడుకు ధ్రువుడు కూర్చోవడానికి వస్తే కూర్చోనివ్వాల, కూర్చోనివ్వకుండా రెండో భార్య కొడుకు ఉత్తముడు అన్న ఆయన్ని తొడ మీద కూర్చోబెట్టుకుంటే ఆ రెండో భార్య అంది, తండ్రి తొడ మీద కూర్చోవాలంటే అదృష్టం ఉండాలిరా, నా కడుపున పుట్టాడు కాబట్టి ఉత్తముడు కూర్చున్నాడు, వచ్చే జన్మకైనా నా కడుపున పుట్టాలని విష్ణుమూర్తిని ప్రార్థన చేయండి. బాధపడి వెళ్ళిపోతే తల్లి చాలా శోకించి, అయ్యో ఇంత మాట అనిపించుకున్నావా అని, ఒకటి మాత్రం నిజం ఆ సురుచి చెప్పింది, నువ్వు విష్ణు భగవానుణ్ణి ప్రార్థించు, ఆయన నీకు అవకాశం ఇప్పిస్తాడంది. ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాడు తపస్సు చేసి విష్ణువుని ప్రార్థిస్తానని. నారదుడు కనబడ్డాడు. కనబడి ఎక్కడికి వెళ్ళిపోతున్నావయ్యా, చిన్న వయస్సు, ఎక్కడికి వెళ్ళి తపస్సు చేస్తావన్నాడు. లేదు, నేను ఎట్లాగైనా తపస్సు చేసి విష్ణు భగవానుడు అనుగ్రహంతో గొప్ప స్థానాన్ని పొందాలంతే. అప్పుడు నారదుడు ఆ పిల్లాడి పట్టుదల చూసి, చిన్న పిల్లాడి ఇంత పట్టుదలతో ఉన్నాడని మధువనం అని ఉంది, అక్కడ తపస్సు చేయమన్నాడు. ధ్రువుడు వెళ్ళి అద్భుతమైన తపస్సు చేస్తే విష్ణు భగవానుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై తారలు, సప్తర్షులు, గ్రహాలు అన్నీ కూడా దేని చుట్టూ తిరుగుతూ ఉంటాయో దాన్ని ధ్రువక్షితి అంటారు. ఆ ధ్రువక్షితి స్థానాన్ని నీకు ఇస్తున్నాను. మూడు లోకములు కూడా మహాప్రళయంలో నశించిపోతాయి, కానీ అది నశించదు. అక్కడ ఉండే అదృష్టాన్ని నీకు ఇస్తున్నానని చెప్పి ఆ ధ్రువక్షితి ఎందు ఉండే అదృష్టాన్ని ధ్రువుడికి ఇచ్చాడు. అంటే అంత గొప్ప స్థితిని పొందగలిగాడు ధ్రువుడు. అంటే ఆయన చేసిన కఠోరమైన తపస్సు అవమానంలోంచి అంత గొప్ప కీర్తిని, అటువంటి స్థానాన్ని పొందాడు. ఒక మనిషి ధ్రువుడు ఆ స్థానానికి వెళ్ళాడు. సృష్టికి ప్రతిసృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే. సృష్టి బ్రహ్మగారు చేస్తాడు. విశ్వామిత్రుడు దక్షిణ దిక్కున తపస్సు చేస్తుంటే త్రిశంకు అన్న రాజు వచ్చి, వశిష్ఠుడు వశిష్ఠపుత్రులు నన్ను స్వర్గానికి పంపలేనన్నారు సశరీరంగా, మీరు పంపించంటే వశిష్ఠుడి మీద కోపంతో విశ్వామిత్రుడు నేను నిన్ను పంపిస్తానని యజ్ఞం చేశాడు. ఈ త్రిశంకుని స్వర్గలోకానికి పంపించడానికి ప్రయత్నం చేశాడు. గురుశాపహతో మూఢా, నీ గురువు చేత శపింపబడ్డావు వశిష్ఠుడి చేత, అందుకని నువ్వు కిందకు పొమ్మని దేవేంద్రుడి కిందకి తోసేశాడు. తలకిందులుగా కింద పడిపోతుంటే విశ్వామిత్రుడు తన తపశ్శక్తి చేత దక్షిణ దిక్కున వేరొక స్వర్గలోకాన్ని, వేరు తారకల్ని సృష్టించడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవతలు వచ్చి ఆయనకి నచ్చజెప్పి ఆపారు. తపస్సు చేసి రాజర్షి అయి సృష్టి చేయవలసిన బ్రహ్మతో సమానంగా ప్రతిసృష్టి చేసినటువంటి వాడు విశ్వామిత్రుడు.
ఒక మనుష్యుడు ఆ స్థాయిని పొందాడు. జీవకోటి సర్వములో శ్రేష్ఠతముడు మానవుడే. సమస్త జీవకోటిలో గొప్పవాడు మనిషి. అసలు అలా పుట్టడమే గొప్పరా, అంత శ్రేష్ఠుడివి. ఎందుకని మిగిలిన 84 లక్షల జీవరాశులలో ఏ ప్రాణికి మాట లేదు, బుద్ధి లేదు, ఈ రెండు లేవు. భగవంతుడు ఒక్క మనిషికి మాత్రం మాట ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు. ఈ రెండిటి చేత మనిషి తరించిపోగలడు. కాబట్టి జీవకోటి సర్వములో శ్రేష్ఠతముడు మానవుడే, మానవుడే మహనీయుడు. మనిషి తలుచుకుంటే ఊహకి కూడా అందనటువంటి స్థితికి వెళ్ళిపోగలడు. గ్రహరాశులనధిగమించి ఘనతారల పథము నుంచి గగనాంతర రోదసిలో గంధర్వ గోళ గతుల దాటి చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా బొందితో జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు. ఎక్కడో గ్రహగతులన్నీ దాటిపోయి, గంధర్వ గోళాలు దాటిపోయి చంద్రలోకానికి ఇతర లోకాలకి కూడా వెళ్ళగలిగినటువంటి స్థితి మనిషిదే. నిన్నగాక మొన్న జూన్ 25వ తారీఖున శుభాంశు శుక్లా అనబడే వ్యక్తి మొట్టమొదటిసారి భారతదేశం పనుపున వ్యోమగామిగా వెళ్ళి ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఆయన దిగి మైక్రో గ్రావిటీ మీద, ఫుడ్ అండ్ స్పేస్ న్యూట్రిషన్ మీద రీసెర్చ్ చేసి మళ్ళీ క్షేమంగా తిరిగి భూమి మీదకి వచ్చాడు. దాటలా గ్రహగతుల్ని దాటిపోయి ఎక్కడో అసలు భూమ్యాకర్షణ శక్తి కూడా లేనటువంటి ప్రదేశంలోకి వెళ్ళి ప్రయోగాలు చేసి మళ్ళీ వాళ్ళు వ్యోమనౌకలో ప్రవేశించి కిందకి భూమి మీదకి దిగొచ్చేస్తున్నారు. అది ఎవరు సాధించగలరు? మనిషి ఒక్కడే. మనిషి అంత తెలివైనవాడు, అంత గొప్ప స్థితి కలిగినవాడు. అటువంటి మానవుడే మహనీయుడు, శక్తియుతుడు, యుక్తిపరుడు. ఇంత గొప్పవాడురా, నీ సాటి మానవులు ఇంతంత గొప్ప గొప్ప స్థితిని సాధించారు. ఆ ధ్రువుడు అంత గొప్పవాడయ్యాడు, భగీరథుడు అంత గొప్పవాడయ్యాడు, విశ్వామిత్రుడు అంత గొప్పవాడయ్యాడు, శుభాంశు శుక్ల అంత గొప్పవాడయ్యాడు. నిన్నంత తపస్సు చేయమంటలేదు, నిన్ను గ్రహాంతరములకు వెళ్ళమంటలేదు. నువ్వు కష్టపడి చదువుకుని వృద్ధిలోకి వచ్చి చక్కగా నిన్ను కన్నవారు, కట్టుకున్నవారు, నీ కుటుంబం, నీ వీధిలో ఉన్నవాళ్ళు చూసి సంతోషించేటట్టు బ్రతకడానికి కష్టం ఏమిటి? మనుష్య జీవితం, మనుష్య జన్మ యొక్క విలువ తెలుసుకుని బ్రతుకు. అంత గొప్పవాడు సుమా మనిషి అని చెప్తూ ఎంత చక్కటి ప్రబోధం. ఇంత గొప్ప జన్మ, ఇటువంటి శరీరం వచ్చినందుకు నేను ఎంత ఉన్నతంగా బతకాలి, నేను వెళ్ళిపోయినా నా పేరు మిగిలిపోవాలి, తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి అని మనం ఒక రోజున ఒక పాటలో చెప్పుకున్నాం కదా. అలా శాశ్వతంగా మిగిలిపోయేటట్టు కీర్తివంతుడు కావాలి అంటే మనిషిగా పుట్టినప్పుడు భగవంతుడు తనకి ఏది ఇచ్చాడో వాటిని సద్వినియోగం చేసుకుని తను సుస్థిరమైన కీర్తిని పొందాలి.
ఆ మనుష్య జన్మ యొక్క వైభవాన్ని చెప్పినటువంటి ఈ మంచి పాట మీరు నన్ను అడిగినందుకు, తద్వారా నేను నన్ను నేను వీపు తట్టుకుని, ఒరే ఇంత మంచి జన్మలో ఉన్నావు, జాగ్రత్తగా ఉండి సార్థక్యం చేసుకోవాలని నన్ను నేను హెచ్చరిక చేసుకోవడానికి పనికొచ్చింది. అందుకు నేను మిమ్మల్ని అభినందిస్తూ ఈ పాట వరకు స్వస్తి.